శాఖ ఆధ్వర్యంలో బండి సంజయ్ జన్మదినం సందర్భంగా ప్రారంభించిన మోడీ కానుక పేరుతో సైకిళ్ల పంపిణీ కార్యక్రమం ఎల్లారెడ్డిపేట ఉన్నత పాఠశాల విద్యార్థులకు పంపిణీ చేశారు. ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో మోడీ కానుక పేరిట కేంద్ర మంత్రి, కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ జన్మదినం సందర్భంగా భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడు రేపాక రామచంద్రారెడ్డి అధ్యక్షతన మోడీ కానుక ప్రారంభించిన సైకిల్ పంపిణీ కార్యక్రమం ఎల్లారెడ్డిపేట ఉన్నత పాఠశాలలో పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి, ఎల్లారెడ్డిపేట ఎంవీఓ కృష్ణహరి, పాఠశాల ప్రధానోపాధ్యాయులు మనోహర్ మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గోపి మాట్లాడుతూ మండలంలోని ప్రభుత్వ పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థి విద్యార్థులు ఈ యొక్క సైకిళ్లను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక సంస్థల ఎన్నికల కన్వీనర్ పొన్నాల తిరుపతి రెడ్డి, జిల్లా కార్యదర్శి మద్దుల బుగ్గారెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి బందరు లక్ష్మారెడ్డి, జిల్లా కౌన్సిల్ మెంబర్ చందుపట్ల లక్ష్మారెడ్డి, పట్టణ అధ్యక్షులు గంటా బాలకృష్ణ గౌడ్, మండల జనరల్ సెక్రటరీ దాసరి గణేష్, నంది నరేష్, రాజురెడ్డి, సంజీవరెడ్డి, ఆంజనేయులు, మహిళా మోర్చా అధ్యక్షురాలు దాసరి పూర్ణిమ, బాలగౌడ్, మహేష్, లహరి, సీనియర్ నాయకులు ప్రదీప్ రెడ్డి, గాల్రెడ్డి, రాజేశం గుప్తా, గాజుల దాస్, పారిపల్లి రామిరెడ్డి, కృష్ణారెడ్డి, డిటి నర్సయ్య, కిరణ్ నాయక్, వంగల రాజురెడ్డి తదితరులున్నారు.
ఈరోజు ఎల్లారెడ్డిపేట స్కూల్ పిల్లలకు ఎవరికైతే సైకిళ్ళ లబ్ధి పొందుతున్నారో వారందరికీ ఈ వేదిక ద్వారా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి రోజు పదవ తరగతి అంటేనే పిల్లల జీవితాల్లో ఒక మైలురాలి వంటిది. మరి ఎంత కష్టతరమైన కార్యక్రమం అది. కనుక ఈ పిల్లలకు పదో తరగతిలో సమయం సరిపోదు కనుక ఇప్పుడు పాఠశాల ఉపాధ్యాయులు కానీ ఎంఈఓ గారు కానీ చెప్పినప్పుడు మా పాఠశాల నుండి అత్యధిక ఉత్తీర్ణత వస్తున్నది, ఈసారి కూడా ఒక ముప్పై మంది పిల్లలను ఎక్కువగా చేర్చుకోగలిగినామని చెప్పి వారు కృషి చేస్తున్నారు. కనుక ఆ కృషిలో భాగంగా ఈ పిల్లలకు ప్రత్యేక క్లాసులు పెట్టడం, స్కూలు సమయం కంటే ముందుగా రావడానికి, ఆ క్లాసులకు రావడానికి పిల్లలు కొంచెం ఇబ్బంది పడడం, ఆ స్కూల్ సమయం అయిపోయినాక కూడా ప్రత్యేక తరగతులను పెట్టడం, వాటికి గాను కొంచెం పిల్లలు ఇబ్బంది పడడం, అదే రకంగా ఇటువంటి శిక్షణ లేకపోతే పదో తరగతిలో ఇబ్బంది అవుతుంది కనుక వారు ఆ రకంగా వారిని కల్పించడం, దానికి గాను బండి సంజయ్ కుమార్ గారు అనే వ్యక్తి ఒక సామాన్యమైన కుటుంబంలో జన్మించి ఈ రోజు ఆ స్థాయికి వచ్చారు కనుక ఈ సామాన్య పిల్లల కష్టాలు ఏవైతున్నాయో వారికి తెలుసు కనుకనే వారి పదవ తరగతి పిల్లలని ప్రత్యేక క్లాసులకు కానీ, అదే రకంగా సమయం అయిపోయినాక ఉండే క్లాసులకు కానీ, తొమ్మిది గంటలకు స్కూల్ ఉంటే వివిధ గ్రామాలకు వెళ్ళి వచ్చే పిల్లలు ఎవరైతున్నారో ఏడు గంటలకే ఇంట్లో నుండి బయలుదేరారు. అదే మన సైకిల్ మనకుంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు బయలుదేరినా కానీ మనం సమయానికి స్కూల్కి రీచ్ కాగలుగుతాం. కనుక వీటన్నిటిని ఆలోచన చేసి బండి సంజయ్ కుమార్ గారు ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు. మరి వారి జన్మదినం సందర్భంగా మోదీ గారి పేరు మీద ఏదైతే ఈ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటారో వీటన్నిటిని మీరు ప్రయోజనకరంగా వాడుకోవాలి. ఎవరికైతే సైకిల్ తొక్కరాదో వాళ్ళకు రెండు మూడు రోజులు ప్రాక్టీస్ చేసిన తర్వాతనే సైకిల్ తొక్కాలి. ఈ సైకిళ్ల మీద ప్రయాణం చేసేటప్పుడు రోడ్ పై నుండి వచ్చే క్రమంలో వాహనాలు ఉంటాయి కనుక తప్పకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. తల్లిదండ్రులను కూడా ఈ రోజు మా కార్యకర్తలు ఎందుకు రమ్మన్నారంటే, అమ్మా మేము సైకిల్ ఇస్తున్నాం, మీరు జాగ్రత్తగా వాళ్ళని కాపాడుకోవాలా, ఆ పిల్లలను రోడ్డు మీదకి పంపేటప్పుడు మీరు కూడా జాగ్రత్తగా సూచన చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు తల్లిదండ్రులను కూడా రమ్మన్నాం. ఈ రోజు సార్ చెప్తూ చెప్పిండ్రు చాలా కాస్ట్లీ సైకిల్ అని చెప్పి. అన్న బండి సంజయ్ కుమార్ గారు క్వాలిటీలో కాంప్రమైజ్ కాలేదు. సుమారు ఏడు వేల రెండు వందల విలువ కలిగిన సైకిల్ను వారు పిల్లలకు బహుకరించదలుచుకున్నారు. కనుక దీంతో రెండు రెండు రకాల ఉంటాయి ప్రయోజనాలు. ఈ రోజు పాఠశాలకు రాకుండా రోడ్ల మీద సైకిల్ తొక్కుతూ టైం పాస్ చేయొచ్చు. పాఠశాలకు రావాలి, నేను ఒక లక్ష్యాన్ని ఛేదించాలన్న లక్ష్యంతో దాన్ని వాడుకోవచ్చు. కనుక పిల్లలు తప్పకుండా వాటికి ప్రయోజనకరంగా ఈ సైకిళ్లను వాడుకోవాలని చెప్తున్నాం. మరి ఈ రోజు వారి జన్మదినం సందర్భంగా ఏదైతే ఈ గిఫ్ట్లను మీకు పంపిణీ చేస్తున్నారో, రానున్న రోజుల్లో ఈ పాఠశాల నుండి ఈ సైకిల్ పొందిన విద్యార్థులందరూ చాలా కష్టపడి చదివి మరి అత్యధిక ఉత్తీర్ణతను బండి సంజయ్ కుమార్ గారికి బహుకరించాలని చెప్పి నేను ఈ వేదిక ద్వారా కోరుకుంటున్నా.
జిల్లాలోని అన్ని గ్రంథాలయాల్లో.